కాకుండా రెండు మాటలు చెప్పేది ఏంటంటే, ఒక విప్లవకారుడు చనిపోయినప్పుడు, ఒక విప్లవకారుడికి గాయమైనప్పుడు, అడవిలో చెట్లన్నిటికి కూడా రక్తపు మరకలు అంటినప్పుడు ఒక విప్లవ కవి ఒక మాట అంటాడు. పాట పాడమంటే చెల్లెలా, నేనే పాట పాడుదూను చెల్లెలా, ఏ పలకరింత నవ్వు తీసి చెల్లెలా, నీ పెదవి కందింతునమ్మ చెల్లెలా, కార్చి కార్చి కంట నీరు చెల్లెలా, దాన్ని కరిగిపోనీయకమ్మ చెల్లెలా, ఏడ్చి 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 చెల్లెలా, ఇంకిపోనీయకమ్మ చెల్లెలా, ఏమీ చేద్దామంటే చెల్లెలా, ఎత్తు ఎత్తు ఎత్తుదాము చెల్లెలా, మనం నమ్ముకున్న జెండా పైకెత్తుదాము చెల్లెలా అంటాడు. రాజధాని 1600 రోజుల ఉద్యమ శుభ సందర్భంలో అన్ని రాజకీయ పక్షాలు కోలాహలంగా అసెంబ్లీకి పోటీ చేస్తున్న తరుణంలో మరొక మారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి అని మీ ద్వారా సవినయంగా కోరుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా దుర్మార్గంగా, చాలా నయవంచనగా, మళ్ళీ నేను అధికారంలోకి వస్తే విశాఖపట్నం వెళ్ళిపోతా, కొండ మీద నుంచి పరిపాలన చేస్తానని చెప్పి చెప్పాడు. ఆయన మేనిఫెస్టోలో 3 రాజధానుల ప్రస్తావన చేశాడు. రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే amaravati అనే ఒక శిశువుని, amaravati అనే ఒక అక్షయ పాత్రని, amaravati అనే ఆర్థిక సంపదని నలిపేస్తానంటున్నాడు ఆయనే. స్వయంగా ఆయనే భస్మాసురుడిగా చంపేస్తానంటున్నాడు. రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. మీరు రాజకీయాల్లో పట్టడం కంటే 28,881 మంది రైతుల, 34,341 రైతులు ఇచ్చిన ఎకరాలు ఇచ్చిన రైతుల గొంతు కోస్తానని ఆయన స్వయంగా చెప్తున్నాడు. వరలక్ష్మి గారు, రాజకీయాల కోసమే అల్లాడటం కాదు, రాజధాని మీద ఇప్పటికీ ప్రమాదపు కత్తి ఏలాడుతుంది. దాని గొంతు మీద ఎప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విధించిన ఉరి వేలాడుతూనే ఉంది. రాజకీయ పార్టీలు కూడా చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, మీరు బెజవాడ వస్తున్నారు, విజయవాడ వస్తున్నారు, amaravati వస్తున్నారు. మీరేసిన శిలాఫలకం ఇప్పటికీ కూడా దిక్కు దశానం లేకుండా మీ యొక్క ఆశీర్వచనాల కోసం ఎదురు చూస్తుంది. ఈ దేశ ప్రజలు గమనించాలి. నా రాష్ట్ర రాజధానిని జగన్మోహన్ రెడ్డి గారు చంపేస్తానని అల్టిమేటం జారీ చేస్తున్నారు.
రేపు ప్రమాదవశాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వస్తే 38,348 ఎకరాలని హరిశ్చంద్రుడి కనుక బజార్లో పెట్టి అమ్మినట్టు అమ్మేస్తాను. మళ్ళీ చెప్తున్నా శైలజ గారు, ఈ వేలం ద్వారా ఎకరం 7 కోట్లకి 10 కోట్లకి జగన్మోహన్ రెడ్డి గారు విక్రయించే ప్రయత్నం చేశాడు. మనం న్యాయస్థానాలకు వెళ్ళి అడ్డుకున్నాం. ఏ రాజకీయ పార్టీ అడ్డుకోలా, రైతులు అడ్డుకున్నారు. రాజధానికి ఇచ్చిన భూముల్లో 50,000 ఇళ్ల పట్టాలని కులాల వారీగా తంపుర్లు పెట్టి సోషల్ ఇన్బ్యాలెన్స్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు దానిని కూడా న్యాయస్థానాలకు వెళ్తే న్యాయస్థానాలు అడ్డుకున్నాయి. ఈ రోజున రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. నేను బెజవాడ గడ్డ నుంచి చెప్తున్నా, నా బెజవాడ, గుంటూరు జంటనగర వాసులారా, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, ఉభయ గోదావరి, నెల్లూరుతో సహా 2,80,00,000 నాడీ కేంద్రం మన గర్భం, మన రాజధానిని జగన్మోహన్ రెడ్డి గారు చంపేస్తానని ఎప్పటికీ కూడా ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఆయన కుక్కను చంపినట్టుగా వైఎస్ వివేకానందరెడ్డిని ఆయన కుక్కను చంపి ఆయన కుక్కను చంపినట్టుగానే గొడ్డలతో చంపేశాడు. అదే గొడ్డలితో రాజధాని శిశువుని చంపే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రాజధాని లేకపోతే ఆంధ్రులకు భౌతవ్యం లేదు. ఈ రాజధాని లేకపోతే ఏ కులానికి కూడా జీవితం లేదు. మేము గతంలో చెప్పాం, అది అంబేద్కర్ నడయాడిన నేలసీమ, అది తాటికొండ ఎస్సీ నియోజకవర్గం, దాని చుట్టూ 5 నియోజకవర్గాలు ఉన్నాయి. చారిత్రాత్మక రాజవంశీకులు పరిపాలించిన amaravati మీద ఆయనకి కన్ను గుట్టిందో, పాము గరిచిందో, తేలు గరిచిందో జగన్మోహన్ రెడ్డి గారు పంతం తగ్గల, పగ తగ్గల. ఆయనకి రాయపాటి శైలజ కనిపిస్తుంది, పోతుల Balakotaiah కనిపించటంలా, నా సామాజిక వర్గం కనిపించటంలా ఆయనకి. amaravati లో చంద్రబాబు నాయుడు గారు చూసి ఈ విధమైన రావణ వధ చేస్తున్నాడు. రాష్ట్ర ప్రజలు మెలకుగా ఉండాలి, రాజకీయ పార్టీలు మెలకుగా ఉండాలి. 4,14,00,000 మంది ప్రజలు చేస్తున్న ఓట్లు మన తలరాతను మార్చుకోవటానికి సిద్ధంగా ఉండాలి. ఈ రోజున రాజకీయాలలో ఏవో అసంతృప్తులు ఉండొచ్చు, లేదా కులాలు ఉండొచ్చు, సీట్ల పందారాలు ఉండొచ్చు. నేను వాడి జోలికి పోవడంలా రాష్ట్ర ప్రజలారా, భగవాన్ అంబేద్కర్ గారు 5 సంవత్సరాలకు ఒకసారి ఇచ్చే మీ ఓటు హక్కు, మీ తలరాతలను మార్చుకోవటానికి ఇచ్చిన ఒక పవిత్రమైన ఓటు హక్కు. ఇప్పుడు కనుక తప్పు చేస్తే మళ్ళీ 5 ఏళ్ళు దుర్బలమే, మళ్ళీ 5 ఏళ్ళు శిరోముండనాలే. మళ్ళీ 5 ఏళ్ళు డాక్టర్ సుధాకర్ యొక్క ఆర్తనాదాలే, అబ్దుల్ సలాం ఆత్మహత్యలే, వజీరా, నంద్యాల నాగమ్మ, పులివెందుల మహాలక్ష్మి యొక్క అత్యాచారాలే. ముఖ్యమంత్రి యొక్క ఇంటి సమీపంలో నవవధువుని కృష్ణానదీ తీరంలో కట్టేసి అత్యాచారం చేస్తే దోషులను పట్టుకోవడం చేతగాని ముఖ్యమంత్రి పరిపాలనలో ఉన్నామన్న సంగతి గమనించాలి. ముఖ్యమంత్రి చెప్తాడు, నిన్న ఒక ఇంగ్లీష్ ఛానల్లోకి ఇచ్చి ఉపాధి అంటే తోపుడు బలు దోపుకోవటం అంట, ఉపాధి అంటే